ఈరోజు ఇక్కడ సమావేశమైన మీ సమస్యల కోసం అని చెప్పేసి రోడ్లోకి వచ్చి ఉన్నారు. అనేకమైన నెలలుగా ఈ విధంగా ఇబ్బంది అవుతుందని అంటే నేను ఒకసారి స్వయంగా వచ్చి చూసాం. చూసిన తర్వాత కొంత ఏరియా పాత కాలనీలోనూ కొన్ని పైప్ లైన్లు సెట్ చేయడం అన్నీ కూడా జరిగాయి. అప్పుడప్పుడు మీరు చెప్తుంటే వాటర్ ఓల్డేజ్ హోమ్ ద్వారాగా ట్యాంకర్ ద్వారాగా పంపడం. దాని తర్వాత నేను ఒక నాలుగు నెలల క్రితం ఈ సావిత్రినగర్ ఈ కాలనీకి ఇరవై ఐదు లక్షల ఎనభై మూడు వేల రూపాయలు వర్క్ ఆర్డర్ ఇచ్చి కొండమూరి భాస్కర్ రావు ఎవరు కొండమూరి వెంకటరావుకి ఈవేళ ఈ గారు లేరు, ఆ మేడము పాండిచేరి వెళ్ళారు. నేను ఇప్పుడు మాట్లాడాను. ఇంకొక పదకొండు గంటలకల్లా ఆవిడ వర్క్ ఆర్డర్ ఇచ్చి ఒక రెండు మూడు రోజుల్లో ఈ కాంట్రాక్ట్ వర్క్ ఇరవై మూ ఇరవై ఐదు లక్షల ఎనభై మూడు వేల రూపాయలతోటి పైప్ లైన్ తీసేసి చేసే పని ఇమ్మీడియట్గా మొదలు పెడతాం. మీరు ఇంకా ఇంకా మీరెవరు ఇంకా చేయకండి, నన్ను డిస్టర్బ్ చేయకండి. దీంతో పాటు దీంతో పాటు ఈ మధ్యలో మీరు చూసారో లేదో యానం అంతా కూడా ఇది ఒకటే కాదు, ఈ పైప్ లైన్లు అన్నీ కూడా ఇరవై ఐదు సంవత్సరాలు ఇరవై సంవత్సరాల క్రితమే వేసినవి. దాని తర్వాత ముందు రోడ్లు లేనప్పుడేమో పైప్ లైన్ వేశారు. రోడ్లు వేసినప్పుడు మళ్ళీ అక్కడక్కడ లీకేజ్ అయిపోవడం, ఆ పైపుల నుంచి ఏమో బయటికి వెళ్ళిపోవడం అన్నది సావిత్రి నగరు గిరంపేటతో పాటు మిగతా ఏరియాలో కూడా ఇదే ఇబ్బంది ఉంది. ఈ మధ్యనే మొత్తం సావిత్రి నగర్ లాగాయతూ మొత్తం యానం ఏరియా అంతా కూడా పైప్ లైన్ మొత్తం మార్పు చేయడానికి మొన్నే దానికి కావాల్సిన ఎస్టిమేట్ తయారు చేయడానికి కన్సల్టెంట్ని అపాయింట్ చేసి.
కాదమ్మా, ఓల్డ్ ఏజ్ ఏ ఆగరా, క్లీన్ చేసినప్పుడు ఎలా ఉండేది, ఎంతమంది క్లీన్ చేసేవారు, శుభ్రంగా పెట్టి డ్రైన్ చేసి మళ్ళీ వారం రోజులు అప్పటికి ఇక్కడ ఏ కార్యక్రమం ఏ కార్యక్రమం జరిగితే మళ్ళీ ట్రాక్టర్ ఇరవై మందిని పంపించి క్లీన్ చేసుకెళ్ళేవారు. ఇప్పుడు ఆ క్లీనింగ్ ఉందా ఇప్పుడు? అది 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 ఏ అప్పటికి ఇప్పటికి నాలుగు రూపాయలు ఎక్కువ. అక్కడ రూపాయి పని అయితే ఇప్పుడు నాలుగు రూపాయలు పని. మనుషులు లేరు, క్లీన్ చేసేది లేదు, ఇచ్చేసేది లేదు. అందుకని ఇప్పుడు ఏమైనా వెళ్తానమ్మా, ఈ పనులు ఇప్పుడు చెప్పిన పనులు ఏవైతే చెప్పానో అది క్లీనింగ్ కానీ, ఇప్పుడు ఇచ్చేసే వాటర్ది కానీ, ఇప్పుడు వెళ్ళిపోయే ట్యాంకర్లు అవి కూడా మధ్యాహ్నం ట్యాంకర్లు వచ్చేలా చేస్తాను. డిపార్ట్మెంట్ వచ్చి ఇమీడియట్గా ఎక్కడెక్కడ క్లీనింగ్ ఎక్కడెక్కడ లీకేజ్ అయ్యో అది ఈ రోజుకి రేపటికి వాళ్ళు చేయాలి. ఐదారు రోజుల్లోనేమో కొత్త పైప్ లైన్ పని మొదలు పెట్టాలి. అలాగే వారం రోజులు పది రోజుల్లో బరియల్ గ్రౌండ్ది ఆ రోడ్డుది ఎనభై లక్షల రూపాయలది అతనితో సతీష్ చేత ఇద్దరు కాంట్రాక్టర్లు ఇప్పుడు నా దగ్గర తీసుకొచ్చి వాళ్ళు ఇప్పుడు చెప్పిన విధంగా పనులు ఇమీడియట్గా మొదలు పెట్టేలా చేయాలి. పర్మనెంట్గా చేసేది నాకు కొంచెం టైం ఇవ్వండి. ఓవర్ హెడ్ ట్యాంక్ కట్టింతాను, సంపు కట్టింతాను, మొత్తం పైప్ లైన్ కంప్లీట్గా తీసి చేసే బాధ్యత నాది. నాలుగు ఏమ్మా నాలుగైదు రోజులు నాలుగైదు నెలలు ఓపిక పట్టండి, అన్నీ జరుగుతాయి, అన్నీ జరుగుతాయి. వెళ్ళి మీరు మీరు ఇంటికి ఇలా వెనక్కి తిరిగి వచ్చేస్తుంది, వెనక్కి తిరిగి వచ్చేస్తుంది, వెనక్కి తిరిగి వస్తుంది. ఆ స్లూయిస్ని వాళ్ళు అడగాలి. సొసైటీ చెప్తున్నాను రా నేను. పైలట్ సతీష్ కాంట్రాక్ట్ వచ్చింది ఎనభై లక్షలది, ఇంకొక ఐదారు ఇవాళ వర్క్ ఆర్డర్ ఇచ్చి ఐదారు రోజులు మొదలు పెడతాను అంటున్నాడు. రే బాబు రే, ఐదు సంవత్సరాలు సరిపడే పనులు ఇప్పుడు ఒకేసారి చెప్పేస్తున్నారు. మీరు ముందు వాటర్ ఇచ్చేయండి, బయలు రెండు నేను ఇమీడియట్గా చేస్తాను.
సంవత్సరం బట్టి వాటర్ సరిగ్గా రావట్లేదండి, సరిగ్గా రావట్లేదు. మేము ఎన్నో దుక్కులకి వెళ్ళాం, ఆఫీసులకి గట్టా వెళ్ళాం, కర్ణానికి ఆర్యకి అందరికి ఇన్ఫార్మ్ చేసాం. కానీ ఎవరు గట్టా వచ్చి మీ సమస్య తీర్తామని ఎదురుకు రాలేదు. పోలీస్ స్టేషన్కి గట్టా ఎన్నోసార్లు తిరిగాము, తిరిగినా కానీ మాది ఎవరు పట్టించుకోలేదు పట్టించుకోలేదు కాబట్టి ఈ రోజున రోడ్ బాగు చేయడానికి మేము వచ్చామన్నమాట. వస్తే గురువు గారు వచ్చి మా సమస్య తీరుతాననేసి మంచి మాటలు మాట్లాడి వెళ్ళారు.
గంటకి ఎవరూ స్పందించలేదు, ఏ డిపార్ట్మెంట్ వాళ్ళు రాలేదు. కానీ కృష్ణారావు గారు వచ్చిన రెండు నిమిషాలకి మా ప్రాబ్లం కి సొల్యూషన్ వచ్చింది. అంటే ఆయన ఆయన వస్తే గానీ మాకు సొల్యూషన్ రాలేదు. అంటే ఉన్న ఎమ్మెల్యేలు ఈ డిపార్ట్మెంట్ వాళ్ళు అందరూ ఏమైపోయారు మాకు? ఓట్లు వేయించుకోవడానికి అక్కడ వస్తారు, లేదా లేకపోతే రారు ఎవరుని.
కృష్ణారావు గారు వచ్చి గారే మాకు రావాలి మళ్ళీ కాబోయే రోజుల్లో అనేసి మేము కోరుకుంటున్నాం.
రావాలని కోరుకుంటున్నాం.
ఎవరు వచ్చినా గానీ దుప్పటి ముసుగెట్టుకుని పడుకోవడమే. అశోకు, తోటరాజు, ఆ ఎవరో దినేసు, వీళ్ళందరూ దుప్పటి ముసుగెట్టి పడుకుంటారు.
ఇప్పుడు ముసిపెట్టి పడుకున్నాం.
మాకు సమస్యలు లేకపోయినా లేదు.
ఎమ్మెల్యే ఐదు సంవత్సరాలు పరిపాలన చేస్తాడండి. ఏం చేశాడు?
మా గురువు గారే మాకు మళ్ళీ రాబోయే రోజుల్లో కావాలి.
సావిత్రి ప్రజలకి ఏం చేశాడండి?
ఐదు సంవత్సరాలు ఆ సంవత్సరమే వచ్చి ఆ సంవత్సరమే వచ్చి ఆ?
ఐదు సంవత్సరాలు పరిపాలన చేస్తాడు. ఐదు సంవత్సరాలు పరిపాలన చేస్తాడంటే సావిత్రినగర్ పేరు చెప్తే ఏం చేస్తాడు?
ఆ, మొహం చూపించలేదు, మొహం మొహం చూపించలేదు, ముందు మెయిన్ మొహం
మాకు అది చూపించాలి, వచ్చి మాట్లాడాలండి. ఇప్పుడు
అమాయకులైన ప్రజల్లో డబ్బులు ఎరేసి ఓట్లేసి గెలిచాడన్నమాట.
చూపించలేదు మాకు.
అంతకన్నా ఏమీ లేదు.
ఇప్పుడు బంగారం తెచ్చిన గెలిచలేడు మా దగ్గర.
అసలు ఒక్కసారి గట్రా రాలేదమ్మా అశోకనం అయితే.
రాలేదండి.
ఆయన
మేము సావిత్రినగర్కి మొత్తం యానం తిరిగామంటే ఒక్కసారి కూడా సావిత్రినగర్కి వచ్చి ఎలాగుందని పరిశీలించలేదు, పరిశీలించలేదు.
ఆయన ఐదు సంవత్సరాలు పరిపాలన చేయలేదు. అంటే ఒక యానానికి ఒక ఎమ్మెల్యేగా నిలిచాడు అంతే.
అంతే, ఏ పరిపాలన మాకు జరగలేదు.
ఓ ఎమ్మెల్యే అయినా పర్వాలేదు, ఓ రిటైర్ అయినా పర్వాలేదు అన్నట్టు ఉన్నాడు అంతే.
కృష్ణారావు పదవిలో లేడు, మాకు అన్ని సమస్యలు తీరుస్తానని ఎందుకు అంటున్నారు?
ఆయన ప్రభుత్వంలో ఆయన మంచి పనులు చేయలేదు. మాకు ఎలా చేస్తాడు గురువు గారు మంచికి?
మా ప్రజలు
చేయడు.
ఇప్పుడు కృష్ణారావు గారు అసలు పదవిలోనే లేరు.
కావాలని ఎక్కడంటే వచ్చారు.
ఆ
అయినా యానం ప్రజలకు అందరికీ
అయినా
అయినా సరే
చేస్తానని ఎందుకు అంటున్నారు?
లేకపోయినా కానీ మంచి పనులు చేస్తున్నారు.
అయినా సరే ఎందుకు వస్తున్నారు? ఆ ప్రజలు మా నా ప్రజలు కాబట్టి వదులుకోవడానికి ఇష్టం లేదు కాబట్టి వస్తున్నారు. మరి ఎమ్మెల్యేగా నిన్ను గెలిపించాం ఎందుకు? ఆ ఒక్కసారి వచ్చి చూపించావు, అసలు మొహం చూపించావా? ఈ ఐదు సంవత్సరాల్లో ఒక్కసారి ఇంకొక రెండు ఇంకొక రెండు నెలల్లో ఎలక్షన్ కూడా వస్తుంది.
రోడ్లు రోడ్లు వస్తున్నాయి కదా, వస్తారు వస్తారు వేసేస్తా చెప్పు కొట్టేవారు
ఆ ఎలక్షన్ కూడా వస్తే వచ్చేస్తాం మళ్ళీ ఇంటికి అడుక్కోవడానికి.
వస్తారు వస్తారు కొట్టడానికి.
రెండు చేతులు దండం పెట్టి అప్పుడే కనపడుతున్నారు.